హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs friends. ఇగోండి ఇంకా పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. నేను కొంచెం పనుండి ఫంక్షన్ పనుండి వెళ్ళొచ్చాను. వెళ్ళి ఆ రోజు నైట్ మా తమ్ముడోళ్ళ ఇంట్లో ఉండి ఇంకా తెల్లారి ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ మా పిల్లలకైతే బాక్స్ వండి పెట్టింది, పంపించింది అనమాట ఇద్దరికి. ఇంకా రైస్ వండి ఎగ్ ఫ్రై చేసి ఇచ్చింది అనమాట. ఇంకా మా వాళ్ళు అది బాక్సుల్లో విడివిడిగా పెట్టించింది తను. వీళ్ళేమన్నా ఇంకా అన్నం కర్రీ రెండు కలిపేసుకొని పెట్టుకుంటున్నారనమాట. కలుపుకొని తినాలంటే టైం సరిపోవట్లేదు అని చెప్పేసి కలుపుకుంటున్నారు వీళ్ళు, ఇంటి దగ్గరే కలిపేసుకుంటున్నారు అనమాట. వీళ్ళు ముచ్చట్లాడుకుంటూ తినేసరికి కలుపుకొని టైం సరిపోవట్లేదంట ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు ఇంటి దగ్గరే కలుపుకొని తీసుకెళ్తారు. అలా తీసుకెళ్తే చప్పగుండిద్ది నాన్న అంటే ఆహా కాదు అని చెప్పి వాళ్ళే కలుపుకుంటున్నారనమాట. మాకు కూడా నీళ్ళ ప్రాబ్లం అయిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు సరిగా వదలటం లేదు అసలుకి. ఎన్ని ఎన్ని బట్టలు అలానే ఉండిపోతున్నాయో. ఒక్కసారి అన్ని బట్టలు ఉతకాలంటేనేమో చాలా కష్టం అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ వర్షాలకి రిపేర్లు వస్తున్నాయి, పంపులు, ట్యూబులు, గొట్టాల్లో మట్టి ఇరుక్కుపోయి చాలా ప్రాబ్లమ్స్. నీళ్ళు అసలు మాకు సరిగా ఇవ్వట్లేదు అనమాట. రెండు రోజులకు ఒకసారి, రోజు మార్చి రోజు ఇచ్చేవాడు కాస్త రెండు రోజులకు ఒకసారి ఇస్తున్నాడు. ఒక్కొక్కసారి అయితే అది కూడా వదలటం లేదు. ఇవన్నీ ఇంకా నీళ్ళ ప్రాబ్లం వల్ల బట్టలు అయితే ఉతకలేదు ఫ్రెండ్స్. నేను ఇంకా వంట చేసుకున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత నా వరకు అన్నం వండుకొని ఇంకేదో ఒకటి వేసుకొని తినవచ్చులే కర్రీ అని చెప్పేసి ఇంకా చీరకైతే ఫాల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా మా పైన ఇస్తుంది నాకు కొన్ని కుట్టుకోవడానికి అని చెప్పేసి మొన్నటి వీడియోలో. తనది మోటార్ ఉన్న మిషన్ అనమాట. మోటార్ పాడైపోయింది. ఇంకా మామూలుగా కుట్టాలంటే చా ఎక్కువ బట్టలు కుట్టలేరు కదా అని చెప్పేసి నాకు కొన్ని ఇస్తుంది. ఒక చీర ఇచ్చిందనమాట ఫాల్ వేయమని. దానికి ఇంకా ఫాల్ వేస్తున్నాను అనమాట. ఫాల్ నీళ్ళలో అయితే జాడిచ్చి వేస్తున్నాను ఫ్రెండ్స్. అలానే వేస్తే షింక్ అయిద్ది అనమాట. ఉతికిన తర్వాత ముడతలు ముడతలు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ముందుగానే ఫాల్ని వాటర్లో జాడిచ్చి ఆరేసుకోవాలి. ఆరిన తర్వాత చీర కుట్టుకుంటే నీట్గా ఉండిద్ది అనమాట. ఇంక అందుకని నీళ్ళల్లో పిండి ఆరేసాను, ఆరింది. ఇంకా తీసుకొచ్చి కుట్టాలి, తీసుకొచ్చాను అనమాట. ఇంకా కుట్టాలి ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళ ప్రాబ్లం వల్ల బట్టలు అయితే ఉతకలేదు, పక్కన పెట్టేసేసాను. చాలా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్. పొద్దున్న లెగిస్తే మనకి వాటర్తోనే కదా పనులన్నీ, అంట్లు తోమాలి, స్నానాలు చేయాలి. అక్కడికి నేను కొన్ని నీళ్ళు ఒక డ్రమ్ములు ఉన్నాయి కదా, ఆయిల్ can డ్రమ్ములు అమ్ముతారు కదా, ఎనిమిది వందలు పెట్టి ఒక డ్రమ్ అయితే కొనుక్కొచ్చుకున్నాను. అందులో పట్టి పెట్టుకున్నాను లేండి. బట్టలు ఉతికితే మళ్ళీ అవి కాసిన అయిపోతాయి కదా, ఇంకా బాత్రూంలో వాటిలో వాడుకోవడానికి స్నానాలు కావాలి కదా అని చెప్పేసి అవి పక్కన పెట్టేశాను అనమాట. బట్టలు ఉతకకుండా ఆ వాటర్ వాడుకోవచ్చులే, మరి స్నానం కూడా చేయకపోతే ఎలా చెప్పండి. ఇంకా అందుకని ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా చీరకు ఫాల్ అయితే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. మన ఆడవాళ్ళం కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుంటే ఎంతో సంతోషంగా ఉండిద్ది ఫ్రెండ్స్, నాకు కూడా అనమాట. ఇప్పుడు మిషన్ కుడుతున్నాను కదా, నా చేతిలో కూడా ఒక రూపాయి ఉంటుంది. మా పిల్లలు అడిగినా ఇస్తున్నాను, అంటే మా వారు ఇస్తారులేండి. మనం కష్టపడి సంపాదించుకుంటే ఒక రూపాయి మన చేతిలో ఉంటే ఆ సంతోషమే వేరు కదా. నాకైతే ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఎంతో కొంత సంపాదించుకుంటున్నాను అని కొంచెం హ్యాపీగా ఉందన్నమాట. ఇగోండి ఇంకా దోశలకైతే మినపగుళ్ళు పోసాను నీళ్ళల్లో. ఇంకా బియ్యం కూడా వేసి కడిగి నానబెట్టుకోవాలి టిఫిన్కి అనమాట. కాసిన కూసిన ఉన్నాయిలేండి నీళ్ళు, మరీ అసలు లేకుండా ఏమీ లేవు, డ్రమ్లో ఉన్నాయి. కాకపోతే వాడుకోవడానికి కావాలి కదా, బట్టలు ఉతికేస్తే అవన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి బట్టలు ఉతకలాగా ఉండి చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ముందు రోజు ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను, ఉతకలేదు. ఇప్పుడు ఉతుకుదామంటే నీళ్ళు లేవు. ఇదిగోండి ఇంకా చీరకు ఫాల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫాల్ ఉతికి వేస్తున్నాను. ఈ రోజుల్లో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ మిషన్ కుట్టడం నేర్చుకోండి ఫ్రెండ్స్, చాలా అవసరం. ఆడపిల్లలైనా మగపిల్లలు ఉన్నా కానీ మిషన్ కుట్టడం నేర్చుకోండి. మన మగపిల్లలు ఉన్నా మన జాకెట్లు మనం కుట్టుకోవచ్చు, ఆడపిల్లలైనా రకరకాల గౌన్లు, డ్రెస్సులు అన్నీ కుట్టవచ్చు అన్నమాట. నేను అప్పుడు అశ్రద్ధ చేశాను అనమాట. మా నాన్న నేర్పిస్తే కొంచెం నేర్చుకున్నాను. జాకెట్లకు వచ్చేసరికి నా మ్యారేజ్ అయ్యింది. ఇంకా ఆ తర్వాత నేను అశ్రద్ధ చేశాను, నేర్చుకోలేదన్నమాట. ఇప్పుడు నేర్చుకున్నట్టయితే నాకు కూడా ఒక చేతిలో రూపాయి ఉండేది. ఈ ఫాల్స్ కుట్టడం, పై కుట్లు వేయటము, అంచులు కుట్టడం, వీటికి మనీ వస్తున్నాయిలేండి ఎంతో కొంత అయినా. అప్పుడు అదైనా నేర్చుకోబట్టి ఇప్పుడు ఎంతో కొంత వస్తున్నాయి అన్నమాట. మనకంటూ ఆడవాళ్ళకి ఏదో ఒక పని వచ్చి ఉండాలి ఫ్రెండ్స్. ఒక రూపాయి సంపాదించుకుంటే మన చేతిలో ఉంటాయి మన ఖర్చులకి. ఇంట్లో హస్బెండ్కి హెల్ప్ చేయలేకపోయినా ఎంతో కొంత మన చేతిలో ఉంటాయి కదా. మనకంటూ ఒక రూపాయి ఇవ్వాలి. పిల్లలు ఏమన్నా అడిగారనుకోండి కొనిపెట్టమని, మనం చేతిలో లేవు, హస్బెండ్ వచ్చి ఇవ్వాలి, మనం కొనియాలంటే చాలా కష్టం కదా. వాళ్ళకి ఏ బుక్కో పెన్నో అవసరం అయిద్ది, కొనుక్కోవాల్సి వచ్చిద్ది. హస్బెండ్ వచ్చేదాకా వెయిట్ చేయాలి కదా. అదేదో మన చేతిలో ఉంటే మనం ఇస్తాము, వాళ్ళు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు కదా. కాబట్టి కంపల్సరీగా ఏదో ఒక పని. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మిషన్ ఉంటుంది, మిషన్ కుడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు.
మీరు తప్పకుండా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా నేర్చుకోండి. మీరు బాగా చదువుకున్న వాళ్ళు అయితే జాబులు వస్తాయి లేండి, జాబ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం చదువుకున్న వాళ్ళకి జాబులు రాని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? టైలరింగ్ నేర్చుకోండి, చక్కగా ఒక రూపాయి ఉంటుంది మీ చేతుల్లో కూడా. ఇంకా నేను కూడా జాకెట్లే ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. ఫాల్స్ కుట్టడము, అంచులు కుట్టడము, పై కుట్లు వేయటము ఇవైతే చేస్తున్నాను. ఇంకా జాకెట్లు కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను, పూర్తిగా నేర్చుకోవాలన్నమాట. జాకెట్లు అవి కుడితే ఒక రూపాయి కనిపించింది కదా ఫ్రెండ్స్. ఈ ఫాల్స్ ఏముంది, ముప్పై రూపాయలు వస్తాయి. అవి అయినా ఎంతో కొంత వస్తున్నాయి అప్పుడు నేర్చుకోకబట్టి నేర్చుకోబట్టి. కాబట్టి మనం ఈ రోజుల్లో ఏదో ఒక పని నేర్చుకొని ఉండాలి, మన అవసరాలకే ఉపయోగపడతాయి అన్నమాట. హస్బెండ్కి ఒక రూపాయి ఇవ్వచ్చు కదా మనం కూడా తనకు అవసరమైనప్పుడు. కాబట్టి ఇదిగోండి ఒక వైపు అంతా వేస్తున్నాను అనమాట ఫాల్ పెట్టేసి. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఫాల్ కుట్టడము, అంత కష్టమేమీ కాదు, ముడతలు కూడా రావన్నమాట. ఇలా చక్కగా కుట్టుకోవచ్చు. ఒకవైపు అయిపోయింది, ఇగోండి రెండో వైపు అయితే కుడుతున్నాను అనమాట. మెల్లగా కొంచెం కొంచెం జరుపుకుంటూ వేసుకోవాలన్నమాట, ముడతలు రాకుండా. నేను వీడియోలో చూపించినట్లుగా చేస్తే చాలా ఈజీగా వేసుకోవచ్చు అన్నమాట. కొంచెం కొంచెం జరుపుకుంటా చేత్తో అలా పక్కకి జరుపుకుంటా వేసుకుంటే ముడతలు రాకుండా నీట్గా వస్తుంది అనమాట ఫాలు. అప్పుడు నేర్చుకోకపోబట్టి ఇప్పుడు నేను బాధపడుతున్నాను అనమాట. నేను కూడా జాకెట్లు బాగా నేర్చుకొని ఉంటే ఒక రూపాయి వచ్చేది కదా అని చెప్పేసి. కాబట్టి మీరు ఫ్యూచర్లో అలా బాధపడిపోకుండా ఉంటారని నేను నా చిన్న సలహా ఇస్తున్నాను అనమాట. ఆడవారు కంపల్సరిగా మిషన్ కుట్టడం నేర్చుకోండి, ఏదో ఒకటి. కానీ కొంతమంది పొలం పనులకు వెళ్తారు, కొంతమంది మిషన్ కుడతారు, కొంతమంది ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు, కొంతమంది జాబ్ చేస్తారు. ఇలాగ మన ఆడవారు ఏదో ఒక పనిలో, కొంతమంది వంట చేయటానికి వెళ్తారు. ఇలా ఏదో ఒక పనిలో ప్రావీణ్యం సంపాదించుకోవాలి మనం. ఖాళీగా ఉంటే కుదరదనమాట ఈ రోజుల్లో. ఇద్దరు చెరొక పని చేసుకుంటేనే ఒక రూపాయి కనిపిస్తుంది అనమాట. ఫస్ట్లో నాకు తెలియక అశ్రద్ధ చేశాను ఫ్రెండ్స్, ఇప్పుడు బాధపడుతున్నా, నేర్చుకొని ఉంటే బాగుండేది అని. మా చెల్లి కూడా అదే అనింది, అప్పట్లో నాతో పాటు నువ్వు నేర్చుకొని ఉంటే నీ పాటికి నీకు కూడా వచ్చేది కదా అని. అందుకనే వెళ్ళిన కాలాన్ని తిరిగి తీసుకురాలేము అంటారు కదా పెద్దవాళ్ళు. జరిగిపోయిన కాలాన్ని ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి నేర్చుకొని రాలేను కదా ఫ్రెండ్స్. అందుకనే పెద్దవాళ్ళు చెప్పేది వినాలన్నమాట. అశ్రద్ధ చేస్తే తర్వాత మనమే బాధపడతాము. ఇగోండి ఫాల్ అయితే అయిపోయింది. చివర అంచుకు వచ్చేసాను అనమాట. ఇంకా పాదాన్ని పైకి లాగి ఈ చివరన ఒక కుట్టు వేసేస్తే ఇంకా అయిపోయింది. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఫాల్ కుట్టుకోవటం. ఎవరైనా తెలియని వాళ్ళు కావాలంటే కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, నేను మీకు చూపిస్తాను ఇంకొకసారి వివరంగా. ఇదిగోండి ముడతలు రాకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి.
నిదానంగా చేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం లేట్ అయినా పర్లేదు. నిదానంగా వేసుకుంటే ముడతలు రావు అన్నమాట. స్పీడ్ స్పీడ్గా వేసుకున్నాం అనుకోండి, ఎక్కడో ఒక చాట చెంగు జారిపోయి ముడతలు వస్తాయి అన్నమాట. జాగ్రత్తగా చేసుకోవాలి ఏ పనైనా. వాళ్ళు మళ్ళీ మన దగ్గర రిటర్న్ తీసుకొచ్చి అలా వచ్చింది ఇలా వచ్చిందని కంప్లైంట్ ఇవ్వకుండా చేసుకోవాలి ఏ పనైనా మనం. ఇవి ఇంకా ఫాల్ వేసి అంచులు కుట్టాను కదా, ఇంకా మడతలు వేస్తున్నాను అనమాట. మడతేసి కవర్లో పెట్టిస్తే వాళ్ళే తీసుకెళ్తారు డబ్బులు ఇచ్చి. ఇలా చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే నేను ఒక రూపాయి సంపాదించుకుంటున్నాను ఇలాగ మిషన్ కుట్టి. జాకెట్లు అవి మాత్రం ఆన్లైన్లో చూస్తున్నాను ఫ్రెండ్స్. టైలరింగ్ వీడియోస్ వస్తాయి కదా, దానిలో చూసి నేర్చుకుంటా ఉన్నాను. ట్యాప్కో జాకెట్ కటింగ్ చేసి కుట్టుకోవటం అలా చేస్తున్నాను. బయట వాళ్ళది ఒకటి కుట్టాలి, కుడితే కానీ నాకు ఎంతవరకు వచ్చింది అనేది తెలుస్తుంది. ఇగోండి ఇంకా అన్నం అయితే తింటున్నాను అనమాట. నీళ్ళు ఇంకా రాలేదు, ఇంకా సాయంత్రం దాకా చూస్తాను. ఇంకా రాకపోతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికన్నా వెళ్తాను ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు లేకపోతే మరీ ఇబ్బంది కదా. ఇగోండి ఇంకా ఎగ్ ఫ్రై చేసుకున్నాను, ఇంకా అదే తింటున్నాను అనమాట ఎగ్ ఫ్రై చేసుకొని. ఇంకా నా దానికోసం ఏం కర్రీ చేస్తాం, ఇంకా ఎగ్స్ తెచ్చుకొని ఫ్రై చేసుకొని తింటున్నాను అనమాట. ఇగోండి ఇంకా వాటర్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను అనమాట. శుక్రవారం సాయంత్రం వెళ్ళాను. ఇంకా నైట్ అక్కడే ఉన్నాము మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో. ఇది తెల్లారి శనివారం రోజు అనమాట. ఈరోజు మా అబ్బాయి కాలేజీ ఉంది. ఇంకా మా మరదలు అయితే చపాతీ పిండి అయితే కలిపి నానబెట్టింది. ఇంకా ములక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తుంది. ఇంకా మా అబ్బాయి కాలేజీకి అయితే రెడీ అవుతున్నాడు. ఇదిగోండి కూరగాయలు అవి కట్ చేస్తుంది అనమాట. నేను చపాతీలు చేశాను, తనేమో ములక్కాయ టమాటాలు ఇవన్నీ కట్ చేస్తూ ఉంది. మా వాడు రెడీ అవుతున్నాడు కాలేజీకి. ఈరోజు మా అబ్బాయి వాళ్ళ కాలేజీలో వినాయక చవితి బొమ్మలు అవి చేపించి పంచుతారంట అందరికీ. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ వినాయకుడి బొమ్మలు వీళ్ళు తయారు చేసి పంచుతారంట. ఇదిగోండి ఇంకా రెడీ అయితే అయ్యాడు. ఇంకా తల దూకుంటున్నాడు అనమాట, ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఇంకా ములక్కాయ టమాటా కర్రీ వచ్చేసి చపాతీలు చేసింది మా మరదలు. నేను చపాతీలు చేశానండి, తను ములక్కాయ టమాటా కర్రీ చేసింది. ఇగోండి టిఫిన్ పెట్టా తింటున్నాడు. తిన్న నైన్ థర్టీకి వెళ్ళిపోతాడు. మా మరదలు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిద్ది అనమాట. తను కూడా జాబ్ చేస్తుంది. నైన్ థర్టీకి తను వెళ్ళిపోయిద్ది, మా తమ్ముడు వెళ్ళిపోతాడు నైన్ థర్టీకి. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. ఇంక నేను ఒక్కదాన్ని అయితే ఉన్నాను ఫ్రెండ్స్ ఇంట్లో. ఇదిగోండి మా అబ్బాయి అయితే ఫోన్ కాలేజీకి తీసుకెళ్ళాడు. ఈరోజు వినాయకుడు బొమ్మలు అయితే తయారు చేపిస్తారంట వాళ్ళ చేత. తయారు చేపించి బయట రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ పంచిస్తారంట. ఇదిగోండి బొమ్మలు అయితే తయారు చేస్తున్నారు మట్టితోటి.
మామిడాకులు, పువ్వులు ఇలా వినాయకుడిని పంచుతారనమాట. ప్రతి సంవత్సరం పంచుతారు ఫ్రెండ్స్. కాలేజీలో అన్ని యాక్టివిటీస్ బాగా చేపిస్తారనమాట. చదువుతో పాటు క్రమశిక్షణ కూడా బాగుండిద్ది అనమాట. అందుకని మా పిల్లలు ఇద్దరు ఇక్కడే చదువుతున్నారు ఫ్రెండ్స్. బాగా నచ్చింది కాలేజీ మాత్రం. Principal sir, vice president sir కూడా చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. తల్లిదండ్రులను కూడా బాగా వెళ్ళినప్పుడు మనం వెళ్ళినప్పుడు బాగా మాట్లాడతారు, మనతోటి రిసీవ్ చేసుకుంటారు. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. బాయ్.